తీసుకొస్తున్న ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్న సో వంశీ నందిపాటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో I think ఒక 2 మంత్స్ బ్యాక్ నేను ఈ మూవీని ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లోనే కూర్చుని వాచ్ చేశాను. వాచ్ చేయంగానే అంటే ఫస్ట్ హాఫ్ వెళ్తూ ఉంది, ఓకే చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా. సెకండ్ హాఫ్ దగ్గరకు వచ్చేపాటికి ఆల్మోస్ట్ 10 మినిట్స్ అయిన కాడి నుంచి స్టార్ట్ అయిందండి. అక్కడి నుంచి పేస్ అందుకుంది. ఇక మూవీ ఆద్యంతం నేను అలా కూర్చుని నేనైతే మెస్మరైజ్ అయ్యాను. మెస్మరైజ్ అయ్యి ఆ మూవీ అని చూస్తా, మూవీ అయిపోయిన తర్వాత ఒక్క 1 మినిట్ అసలు ఏం తీశారా అసలు డైరెక్టర్, ఇరగదీసేసాడు. అంటే వెంటనే పక్కన ప్రొడ్యూసర్ ఉన్నారు, ఇందాక రాజేష్ గారు అన్నట్టు నెక్స్ట్ రోజు కదా అసలు యాక్చువల్లీ ఆ రోజు ఆయనకి, సార్ బ్లాక్ బస్టర్ సార్ సినిమా ఇది, మనం బ్లాక్ బస్టర్ చేద్దాం దీన్ని, చిన్న చిన్న అవి ఉన్నాయి అవి మనం ఇక సింపుల్గా కరెక్ట్ చేసుకోవచ్చు, 100% ఈ సినిమా అయితే వచ్చే సినిమాలన్నిటి మీద మనం అయితే దూసుకుంటూ వెళ్ళిపోతాం ఎప్పుడు రిలీజ్ చేసిన ఈ సినిమాని అని అంత కాన్ఫిడెంట్గా చెప్పాను. అంటే తర్వాత కూడా నాకు చాలామంది ఎందుకు ఎన్ని సినిమాలు చేస్తున్నావు కదా చిన్న సినిమాలు, ఎందుకు చిన్న సినిమా చేస్తున్నావు అంటే, చిన్న సినిమా పెద్ద సినిమా అని ఏముండదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదే కంటెంట్. కంటెంట్ కొడితే ఎలా ఉంటుందో ఇక్కడ మా వంశీ ప్రూవ్ చేశాడు. Thank you, thank you Vamshi. ఇలాంటి వాళ్ళందరికీ నమ్మకం ఇచ్చినందుకు, మేము కంటెంట్తో వస్తే మళ్ళీ మళ్ళీ దాన్ని సక్సెస్ఫుల్ చేసి చూపిస్తున్నందుకు తెలుగు ప్రేక్షకులు కూడా thank you so much అండి. సో అంటే మనం బేసిక్లీ సూక్ష్మదర్శిని అని ఒక చిన్న మూవీ వచ్చింది రీసెంట్గా చూశాను నేను ఒక 2 డేస్ బ్యాక్. సో అంటే మలయాళం ఫిలిం మేకర్స్ వాళ్ళు ఒక ప్రాబ్లీ 2 to 3 crore బడ్జెట్లో అద్భుతమైన ఇవి చేస్తున్నారు. అంటే మనాలు కూడా చేస్తున్నారు, కానీ సంహవ్ మనకి ఆ గట్ ఫీలింగ్తో మనకు ముందుకొచ్చి ఇది 100% కొడతాం ఈ సినిమాని అని అలా ముందుకు తీసుకెళ్ళి డ్రైవింగ్ ఫ్యాక్టర్ మిస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అందుకే నేను I'm after these films అని sometimes because I want to bring good content to people. 100% Directors వాళ్ళు పాపం ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తున్నాం. Only thing is what is lacking is some promotional activities and some good releases. I think ఆ గ్యాప్ని ఫిల్ చేస్తానికి ట్రై చేస్తున్నాను. So I hope I also be this film also will become another blockbuster. And మనం క్రిస్మస్కి రాబోతున్నాం. టీజర్ నచ్చిందని I'm believing that teaser has impressed you all very well. So ఈ మూవీకి వర్క్ చేసిన క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ కూడా I would say advance congratulations. 100% మనం కొట్టబోతున్నాం మళ్ళా. సో So Ramanareddy గారు, ఆయన యాక్చువల్లీ రియల్టర్ అండి. So he doesn't know any nuances of film, but only thing that he has got is passion towards film. And writer Mohan గారు దానికి చేయూతనిచ్చారు. I think ఒక passionate director and producer movie తీస్తే ఎలా ఉంటుందో మనం December 25th థియేటర్స్లో చూడబోతున్నాం. And thank you one and all for giving this opportunity.
Thank you Vamshi గారు, thank you so much for supporting such a good films అనమాట. ఎస్పెషల్లీ 25th క్రిస్మస్కి వస్తుంది. సో మీరు మంచి సినిమాలాగా ఒక శాంటా లాగా ఆడియన్స్కి ఒక మంచి సినిమా ఇస్తే వాళ్ళు ఒక మంచి మంచి శాంటా లాగా మీకు కూడా ఒక మంచి గిఫ్ట్ ఇస్తారు విన్నింగ్ రూపంలో, విజయం రూపంలో. అండ్ నా ఒక వంశీ గారు మాట్లాడారు, ఇంకో వంశీ గారు కూడా. వి స్టార్ట్స్ విత్ విక్టరీ అంటాం కదా.